పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని నారాయణరావుపల్లి గ్రామంలో కాటమయ్య స్వామి విగ్రహానికి తాటి ముంజలతో అభిషేకం చేశారు గొల్లపల్లి గౌడ సొసైటీ సంఘ నాయకులు. ఈ కార్యక్రమానికి గౌడ కుల సంఘ నాయకులు ములుగురి అంజయ్య గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ములుగురి అంజయ్య గౌడ్ మీడియాతో మాట్లాడుతూ, శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని నారాయణరావుపల్లి గ్రామంలో గొల్లపల్లి గౌడ సొసైటీ ఆధ్వర్యంలో గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన కాటమయ్య స్వామి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి నైవేద్యాలు పెట్టి తాటి ముంజలతో అభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌడ కుల సంఘ నాయకులు, కులస్తులు పాల్గొన్నారని ములుగురి అంజయ్య గౌడ్ అన్నారు.
జై గౌడన్న, జై పాపన్న, జై పాపన్న, జై రేణుక ఎల్లవ తల్లి, జై కాటమయ్య తల్లి.
కంఠమహేశ్వర స్వామికి.
జై. పల్లె గ్రామంలో శ్రీ కంఠమయ్య స్వామి గౌళ్ళ ఆరాధ్య దైవం కాబట్టి ఈరోజు మొట్టమొదటిసారిగా మన ప్రకృతి తల్లి ఎల్లవ తల్లి ఇచ్చినటువంటి తాటి చెట్టు నుండి తీసినటువంటి ముంజకాయలతోని, ఆ ముంజకాయలు తీసినటువంటి అభిషేకంతో ఇవాళ కాటమయ్య స్వామిని ఇవాళ గొల్లపల్లి సొసైటీ నందు నారాయణరావుపల్లి గ్రామంలో ఘనంగా ఈ దేవుని జరుపుకోవడం జరుగుతుంది. మొక్కులు సమర్పించి మొట్టమొదటిసారిగా ఆ దేవుని ప్రసాదం సమర్పించి గౌన్లకు ఆశీర్వాదం ఇచ్చేటట్టుగా ఈ స్వామిని కా కాటమయ్య స్వామిని కొలవడం జరిగినది. దీంతో మొదలు ఈ గౌన్లకు రేపు పండురాలతో కోసి వాళ్ళకు ఎక్కువ కళ్ళు రావాలని, వారిని ఎక్కువ ఆయురారోగ్యాలతో ఉంచి ఈ ఎల్లవ తల్లి కాపాడాలని కంఠమయ్య స్వామిని కోరుకోవడం జరిగినది. అందుకనే ఈ ముందలతోని ఈరోజు కొలవడం జరిగినది, అభిషేకం చేయడం జరిగినది. కావున గౌన్లను కానీ ఈ గ్రామాన్ని కానీ అందరినీ ఆయురారోగ్యాలతో ఉంచాలని కంఠమయ్య స్వామిని వేడుకోవడం జరిగినది. అందుకనే గొల్లపల్లి సొసైటీ నందు అందరినీ ఆ తల్లి ఎల్లవ తల్లి ఆశీర్వాదంతో రేపు జరగబోయే కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని, గౌడులను ఆశీర్వదించాలని, ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరినీ ఆయురారోగ్యాలతో ఉంచాలని ఈ దేవుణ్ణి కోరుతా ఉన్నాం. రేపు జరగబోయే ఏదైతే ఉందో గౌడ్లకు అన్ని విధాల లాభం కావాలని, రేపు ప్రభుత్వం నుంచి రావాల్సిన కూడా రక్షణ కవచం కానీ, ఇంకా ఆర్థిక కార్పొరేషన్ నుంచి రావాల్సిన గౌడ్లకు ఇంకా కేటాయించి ఈ ప్రభుత్వం ఆదుకోవాలని దేవుణ్ణి కోరుకుంటూ జై కంఠమయ తల్లి, జై కంఠమయ తండ్రి, జై ఎల్లవ తల్లి, జై గౌడన్న.